ఇది ఇది ప్రతి ఒక్కళ్ళు మనం గర్వపడాల్సిన విషయం. ఈ రోజు అక్కడ రామ ప్రతిష్ఠ జరుగుతున్నది అంటే సో నేషన్ అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నది. సో మేము కూడా మా వైపు మా వంతుగా రాజమండ్రి సిటీలో ఒక చిన్న పార్టిసిపేషన్ చెయ్యాలని మేము ప్లాన్ చేసుకున్నాం.
సో ఇందులో ఈ విద్యార్థులు ఏ విధంగా ఇన్వాల్వ్ చేశారు? వీళ్ళందరూ కూడా చాలా చక్కగా ప్రదర్శన చేశారు. దీని వెనకాల ఎలాంటి కృషి?
సో పిల్లలైతే ఇది కల్చరల్స్ అనేవి వాళ్ళకి రెగ్యులర్ గా స్కూల్లో జరిగే events, but other than that వాలంటరీగా irrespective of any religion పిల్లలందరినీ మేము ఇన్వైట్ చేసాం పార్టిసిపేట్ చేయమని. అండ్ I'm sure అంటే ఇందులో ఒక హిందూ అనే కాదు, there are many children of other religions also. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వచ్చి మేము కూడా చేస్తాం మేడం అని ఇందులో పార్టిసిపేట్ చేశారండి.
మేడం గారు, ఐదు వందల సంవత్సరాల కల రా- మొత్తం దేశానికి ఇది నెరవేరుతుంది. మీ వరకు ఎలా ఉంది?
ఆబ్వియస్లీ చాలా గర్వపడతామండి, అది చాలా గర్వపడాల్సిన విషయమే, ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన విషయం ఇది.
సో రాముడి నుంచి పిల్లలకి మీరు ఇచ్చే ప్రబోధం ఏంటి? ప్రధానంగా రాముడి నుంచి ఏం నేర్చుకోవాలి?
ట్రూత్ఫుల్ గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, తల్లిదండ్రుల మాటని వాళ్ళు పాటించాలి అన్నది అక్కడ డైరెక్ట్ అండ్ సింపుల్ మెసేజ్ అండి శ్రీరాముడి వల్ల మనం నేర్చుకున్నది. Thank you so much.
దేశం అంతా ఈరోజు అయోధ్య మందిర ఓపెనింగ్ ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్న తరుణంలో రాజమండ్రిలో ఉడతాభక్తిగా మా విద్యార్థులతో ఈ రోజు ఈ కార్యక్రమం ఈ కోటగుమ్మ సెంటర్లో చేసి నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఆ, పిల్లల కోలాహలం చూస్తుంటే నిజంగా ఆ, రామభక్తి అంతా పిల్లల్లో మునిగిపోయి ఉంది. చాలా సంతోషమైన విషయంలో మేము కూడా భాగస్వాములు అవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
రాముడి నుంచి పిల్లలకి మీరు ప్రబోధించే అంశాలు ఏమున్నాయి ప్రధానంగా?
అంటే పితృవాక్ పరిపాలన, అట్లాగే నాయకత్వ లక్షణాలకు సంబంధించి కానీ, లేకపోతే చిన్నవాళ్ళని చాలా బాగా చక్కగా చూసుకునేటువంటి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ రామాలయ రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. అవన్నీ కూడా చిన్ననాటి నుంచి పిల్లలు అలవర్చుకుంటే చాలా మంచి దేశం తయారవుతుందని నా ఉద్దేశం.
మీ షిరిడి సాయి విద్యార్థులు చాలా అద్భుతంగా ప్రదర్శన చేశారు. ఎట్లా అంటే ఎన్నాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు ఏంటి అసలు?
ఆ, లేదండి, మేము ఖచ్చితంగా ఒక నాలుగు రోజులు మాత్రం ట్రైన్ చేయగలిగాం. పిల్లల్లో ఆ ఏకాగ్రత బాగుండడం వల్ల వెంటనే నేర్చుకోగలిగారు. సో వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ ముందుకు వచ్చారు. ఇది వాలంటీర్గా ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రమ్మన్నాం. పిల్లలు వాలంటీర్గా వచ్చింది కాబట్టి త్వరగా నేర్చుకోగలిగారు, బాగా పర్ఫామ్ చేయగలిగారు.
ఈ రోజు దేశ ప్రజలందరికీ కూడా రామనామం యొక్క గొప్పతనాన్ని, అయోధ్య వెళ్ళిన ఫీలింగ్ ని రాజమండ్రి వాస్తవ్యులందరికీ కూడా కల్పించి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు షిరిడి సాయి స్కూల్ వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు. ఎంతో గొప్ప గర్వకారణంగా దేశంలో అందరూ రామనామ జపంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నారు. I wish you all the best. Thank you. Jai Shriram.
Rajahmundry Pushkar Ghat లో చూడొచ్చు, షిరిడి సాయి స్కూల్ నేతృత్వంలో విద్యార్థులు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా చేసిన ఎన్నో కళారూపాలు ఎంతో మందిని ఆకట్టుకున్నాయి.
Will move first. Group children move first. Check out with the buses.
అంత చక్కగా వీళ్ళు విన్యాసాలు చేశారు. పుష్కర్ ఘాట్ అన్నది దక్షిణ కాశీగా పిలువబడే రాజమహేంద్రికి చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఈ ప్లేస్ లో వీళ్ళంతా కూడా ఇదంతా కూడా నిర్వహించడం జరిగింది.
I request teachers, please take care of the children.
విద్యార్థులకి ఎంతో ఉత్సాహంగా Jai sri ram అనే నినాదాలతో మొత్తం రూపకం తరహాలో, రామాయణాన్ని ఒక రూపకం తరహాలో వీళ్ళంతా ప్రదర్శించడం జరిగింది.
Children who are in group can move the van.
నిజంగా విద్యార్థుల కృషికి, వీళ్ళ వెనక కృషి చేసిన విద్యా సంస్థలోని విద్యా అధ్యాపకులు లేకపోతే సిబ్బంది, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ రాజమండ్రి ఒక అయోధ్యగా మారిపోయింది. ఉదయం మనం చూసాం, రామాలయం సెంటర్ లో ఉన్న ఆ ప్రాంతం నుంచి శోభాయాత్ర ప్రారంభమైంది. సుబ్రహ్మణ్య మైదానంలో శ్రీరామ కళ్యాణం ఆ, నిర్వహిస్తున్నారు. తర్వాత సంపూర్ణ రామాయణం చిత్రాన్ని ఈ రోజు ఈవినింగ్ ప్రదర్శించనున్నారు. ఇలా మరోపక్క విశ్వ హిందూ పరిషత్తు, భారతీయ జనతా పార్టీ, అనేక హిందూ సంఘాలన్నీ కూడా నగరంలో వివిధ ప్రాంతాల్లో ర్యాలీలుగా అనేక ప్రాంతాల నుంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. రాజమండ్రి అంతా కూడా ఒక్కసారి అయోధ్యగా మారిపోయిన వాతావరణం కనిపిస్తుంది. ఇది గోదావరి తీరంలో న్యూస్ కి సంబంధించిన విశేషాలు. ఇది East news కోసం రామనారాయణ.